రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు లాం తాంతియా కుమారి పేర్కొన్నారు. గుంటూరులోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో జరిగిన మహిళా విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమావేశాన్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ మహిళా శక్తి బలంగా ఎదిగేందుకు కృషి చేస్తానని అన్నారు. అన్ని జిల్లాలలో పర్యటించి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని చెప్పారు. మోదీ ప్రభుత్వాన్ని ప్రతి అంశంలో ప్రశ్నిస్తూ జోడో యాత్ర ద్వారా రాహుల్ గాంధీ ఒక చైతన్యమిచ్చారని కొనియాడారు. మోదీ పాలనలో మహిళలపై దాడులు జరుగుతున్నాయని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ మాట్లాడుతూ విభజించు పాలిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని అన్నారు.
స్టేట్ మహిళా ప్రెసిడెంట్ గారు స్వాగతం చెప్తారు.
ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు పాల్గొన్నారు. వారికి మనం చప్పట్లతో స్వాగతం పలకాలి.
కూడా పెద్దలందరూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్స్ అందరూ, నా సోదర సోదర సోదరి మహిళలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈరోజు మహిళా కాంగ్రెస్ మరి ఒకసారి మీ ముందుకు రావడం జరిగింది. మస్తాన్ వారి గారి నేతృత్వంలో, అన్న నేతృత్వంలో, శ్రీనివాస్ గారు, ఉస్మాన్ గారు, వీళ్ళందరి నేతృత్వంలో ఇక్కడ ఒకసారి మీటింగ్ పెట్టాలని, మహిళలందరినీ సమకూర్చుకోవాలని, మహిళా శక్తి ఒక బలంగా ఎదగాలని, ఈ దేశంలో మహిళల్ని ఎక్కడా కూడా మహిళ తన అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితి వాళ్ళు ఉంది. ఎక్కడ కూడా మహిళకు గౌరవం కానీ ఏమీ లేని పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి నాలుగు నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి కులాల వారీగా, మతాల వారీగా, జాతుల వారీగా విభజిస్తున్న మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఆయన మరలా జోడో అందరినీ కలిపే విధంగా జోడో యాత్ర చేశారు. అంతే కదా, ఆయన ఒకటే చెప్పారు, డరోమత్, భయపడకండి, మీరు మీ మీ హక్కును మీరు ప్రశ్నించండి అని చెప్పారు. ఆయన మనకు నేర్పించి ప్రశ్నించడం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ప్రశ్నిస్తుందని, ఒక బలమైన శక్తిగా ఇక్కడ ఎదుగుతుందని, పెద్దలందరి సహాయ సహకారాలతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ జిల్లాలో బలంగా, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో బలంగా ఎదగడానికి వారి సహాయ సహకారాలు, అందరి సహాయ సహకారాలతో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని, మహిళలను ఎక్కువగా ఇప్పుడు మహిళలు, యువత ఎక్కువ అవసరం ఉంది ఈ పార్టీకి, వారందరినీ కూడా కూడగట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. ఖచ్చితంగా మహిళాభ్యుదయం కోసం పనిచేస్తాం. మహిళల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, మహిళా మహిళా శక్తిని ముందుకు తీసుకుపోయే విధంగా చేసి ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాల్లో కానీ అన్ని జిల్లాలు తిరగడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా వెళ్ళి మహిళల్ని బలోపేతం చేసే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందుకు అందరి సహాయ సహకారాలు కావాలి. ఒక మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్ వెళ్తే కాదు, అక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే అందిస్తారు, వేరే చోట్ల కూడా అలాగ అందిస్తారని భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఒక బలమైన శక్తిగా, మహిళా శక్తిగా ఎదుగుతుంది, ఒక బలమైన శక్తిగా ఎదుగుతుందని నేను చెప్తున్నాను.
మస్తాన్ గారు.
సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకురాలు, మరి ఈ రోజున ఓ జిల్లా అధ్యక్షుగా అధ్యక్షురాలుగా, మరి జిల్లా పరిషత్తు ఫ్లోర్ లీడర్గా, మరి గ్రామ స్థాయిలో కూడా లోకల్ బాడీ ఎన్నికల పట్ల పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా గుంటూరుకి జిల్లా నగర కాంగ్రెస్ పక్షాన వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం జిల్లాల పర్యటనలో భాగంగా గుంటూరు రావటం జరిగింది. ఈ రోజున.